హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్న సండే మా ఊరు మా మా ఇంటికి వెళ్ళి వచ్చామండి. మా ఊర్లో తొమ్మిది గంటలకు బయలుదేరితే అక్కడ కరెక్ట్గా పదకొండు గంటలకు వెళ్ళాం. వెళ్ళి ఇల్లు శుభ్రం చేసుకొని నీట్గా చూశారుగా మా ఇల్లు. మేము ఉండేది వేరే చోట. మా అమ్మ మాకు పోతూ పోతూ చనిపోతూ ఇల్లు ఇచ్చిపోయిందండి మాకు. ఈ ఇంటి నెలకి రెండు సార్లు పోయి శుభ్రం చేసుకొని వస్తాం. మేము పోయే ఇల్లంతా ఆకులు చెత్త అంతా పడింది, అంతా శుభ్రం చేసుకున్నాం. చెట్లు అవి ఉండేవి కదా, పుచ్చు మా అమ్మ చెట్లు చాలా చెట్లు వేసింది. సపోటా చెట్టు, సీతాఫలము, అరటి చెట్లు, ఇకపోతే జామ చెట్టు, ఆ కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉండేవి. వెనక మునగ చెట్టు కూడా ఉంది. ఆ చెట్టుకి కాయలు మేము పోయి ముదిరిపోయినాయి. వారికి ఇరవై కాయలు వేస్ట్గా పోయినాయి. ఇదేనండి మా ఇల్లు. కానీ ఇక్కడ ఉండటానికి ఏంటంటే మనకు వృత్తిపరంగా మనం చేసే పని అయితే ఇక్కడ సెట్ కాదు. మేము ఉండే కాడేమో పని ఉంది, మా తాత నాయనమ్మ ఊర్లో. ఇక్కడ మా అమ్మ కట్టించుకున్న ఇల్లు. మా నాన్న చనిపోతే మా అమ్మ వచ్చి అప్పుడు సింగరాయకొండలో ఇక్కడ సెట్ అయ్యి ఇల్లు కట్టించుకుందండి. ఆమె పోతూ పోతూ మాకు ఇల్లు ఇచ్చింది. ఆమె ఉన్నంతకాలం ఆమె దగ్గరికి నన్ను రమ్మంటే నేను పోలేదు, నా దగ్గరికి ఆమె రాలేదు. ఇలా తల్లి కొడుకులు ఒకసారి ఉండడానికి కుదరలేదు. కానీ ఆమె పోతే ఏం చెప్పిందంటే, నాన్న ఇల్లు ఉంచయ్యా, నీకు ఎప్పుడైనా ఇల్లు ఎక్కడికి వస్తుంది అని, నువ్వైతే ఇంత ఇల్లు నువ్వు ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నావు, నేను ఇచ్చిన ఇంటినైనా జాగ్రత్తగా ఉంచుకో, నీకు భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని ఇచ్చిందండి. ఇల్లు పక్కన ఖాళీ ప్లేస్ అంతా మాదే. మొత్తం ఆరు సెంట్ల స్థలం, మిద్దె. కొంచెం ఇల్లు రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. ఎప్పటికైనా ఇక్కడికి రావాలనుకున్నప్పుడు ఇల్లు రిపేర్ చేసుకొని మేమైతే ఇక్కడికి వస్తాం. అయితే ఆదివారం ఆదివారం ఎప్పుడన్నా మాకు బాగా మనసు బాగలేనప్పుడు మా ఇంటికి వచ్చి ఒకరోజు ఉండి సాయంత్రానికి వెళ్తామండి. అంతా శుభ్రం చేసుకొని ఈ చెట్లు కాయలు ఎన్ని పచ్చని చెట్లు ఎన్ని చూస్తే మా అమ్మ మాతో ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకొస్తాం. పెద్దోళ్ళు లేకపోతే వాళ్ళు వాళ్ళతో పాటే వాళ్ళ కళ వైభవం అంతా తీసుకెళ్తారండి. వాళ్ళు ఉన్నప్పుడు బాగా కలకలలాడుతుండేది మా అమ్మ ఉన్నప్పుడు ఇల్లు. ఎప్పుడు బాగా ఇంకా చెట్లు ఇంకా పచ్చగా ఉండేవి. ఇప్పుడు మేము నీళ్ళు సరిగ్గా మనం గుంటగా పెట్టడం లేదు, వర్షాలు కూడా లేవు. తొందరలో ఆ ఎత్తు కొబ్బరి చెట్టు అయితే కొట్టించాలి. ఆ పక్కన వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉందంటే ఆ చెట్టు అయితే కొట్టించాలి. సరే ఇంకా వాళ్ళు ఇబ్బంది అంటున్నారు కాబట్టి ఇంకా తప్పనిసరి పరిస్థితిలో ఒక చెట్టు కొట్టించాల్సి వస్తుంది, కొబ్బరి చెట్టు. కాయలు అయితే బాగా కాస్తాయి కొబ్బరికాయలు కూడా. అది చూసారుగా, చెత్త అంతా శుభ్రం చేసి ఆకులంతా శుభ్రం చేసి పోయినప్పుడల్లా అదే పని తగలబెడుతున్నాం. పోయినప్పుడల్లా మాకు అదే పని. ఇది సపోటా చెట్టు కాయలు మనం పోయి కొంతమంది లేపేస్తారు కాయలు. అయినా పోయిన కాడికి మనకి ఎంత ఎన్నో కానీ దక్కుదల. పోయినందుకు కొబ్బరికాయలు, ఆ సపోటకాయలు, రాలిపడిన కొబ్బరికాయలు తెచ్చుకుంటాం. ఇది పరిస్థితి.
అదే జరిగేది.